గుడ్ మార్నింగ్ అందరికీ. నైట్ అయితే ఫుల్ వర్షం పడ్డది, అందుకే గ్యాస్ మీద అయితే నీళ్ళు పెట్టుకున్న, కాగినాయి. ఈ బియ్యంలో నీళ్ళు పోద్దామంటే నీళ్ళు లేవు. మా నాన్న వచ్చినాకనే ఇక మినరల్ వాటర్ తెస్తే పోయాలి. ఈరోజు టమాటా పచ్చడి చేద్దామని చూస్తాను, అందుకే రోల్ అయితే రెడీ అయితే కడిగి పెట్టుకున్నా.
టమాటా పచ్చడా.
హాయ్ ఫ్రెండ్స్ అనవా.
హాయ్ ఫ్రెండ్స్, టమాటా పచ్చడా.
ఈరోజు అయితే మేమైతే టమాటా పచ్చడి అయితే చేస్తున్నాం. వాటర్ చూపెట్టినాను. టమాటా పచ్చడి చేయడం ఈజీ, ఎందుకంటే ఓన్లీ అంటే ఇష్టం వచ్చినట్టు అంటే కోసుడు నీట్గా కొయ్యాలి అని ఏమి ఉండదు. మిరపకాయలు తుంచుకొని టమాటాలు కూడా పెద్ద పెద్ద ముక్కలు కూడా కోసుకోవచ్చు. వీళ్ళకి నేనైతే ఏమి వేయను, ఎందుకంటే అన్నీ వేస్తే ఖరాబ్ అవుతుంది. ఓన్లీ పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ చూపెట్టు, ఎల్లిగడ్డ, టమాటాలు, కరివేపాకు అయితే పోపులే.
టమాటా చూపించలేదు.
చూపిస్తలేవు, ఇటు వచ్చి చూపించరాదు. నువ్వు నువ్వు సాటుకున్నావు, మంచిగా చూపెట్ట. ఇలా మనం ఏమనుకున్నాం రా,
టమాటా పచ్చడా
నీకు ఇష్టమా? తింటావా?
ఇష్టం లేదు. నాకు ఎప్పుడు ఇష్టం అంటే చెప్పన్నాను. నాకు బొంబాయి చేపలు
బంద్ చేయి. బంద్ చేయి. అయితే ఆన్ చేసిన, పచ్చిమిర్చి అయితే పెట్టుకున్నా.
మనం వచ్చేద్దాం. నేనంటే మనం కానీ కలుపుకోవడం కలుపుకొని నీకు నీకు వేసేద్దాం.
ఆ మిరపకాయలు మగ్గే లోపు అయితే టమాటాలు అయితే కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకొని ఇవి కూడా ఫ్రై చేస్తే కథం.
లేదు తినకూడదనే ఇంకా ఆ పొక్కలో వద్దామని.
కట్ చేసి మంచిగా అయితే కడుక్కోవాలి మంచిగా. ఈ టమాటాలు అయితే కట్ చేసిన. కళ్యామాకు తెద్దాంపా జల్దీగా. ఫోను ఇంటి పచ్చిమిర్చి అయితే ఇందులో వేసుకోవాలి. అన్న అయితే వేసుకున్నా. జీలకర్ర వేసుకోవాలి. ఇగో ఇళ్ళనే ఎల్లిగడ్డలు టమాటాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పోసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి.
మమ్మీ నువ్వు ఇప్పుడు నేను వీడియో తీసిన, నువ్వు చేస్తావు.
ఇవి కలబెట్టుకోవాలి. మరి పట్టుకుందా, కలబెట్టుకోవాలి మంచిగా.
కలుపుకోవాలి. మరి వస్తున్నాను.
మూత మూత పెట్టేసుకోవాలి.
మూడు పెట్టుకోవాలి.
వస్తుంది వస్తుంది. ఇక్కడ చూపెట్టి, ఇక్కడ చూపెట్టి, తిప్పు, కింద కూర్చో. నాకు తెలుసురా నీ గురించి.
నువ్వు చేస్తే మరి
తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకోవాలి, జంచుకో జంచుకోవాలి.
వీడి వీడియోలు తీయమంటే ఫోనే కింద పడ్డట్టే పడేసేటట్టున్నాడు. టమాటా పచ్చడి అయితే ఈజీ, ఎందుకంటే చూడు వేరే అయితే అది గోళాలే కథ. ఇది దంచేలోపు పచ్చి అదేంటిది టమాటాలు అయితే మగ్గుతాయి. అది ఇలా కలిపి మిక్సీ చేసుకోవడం. అయితే మా నాన్న నీళ్ళు తేలే అన్న కదా, తెచ్చిండు. బియ్యం అయితే పెట్టిన.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds.
చూపెట్టు, దంచింది చూపెట్టి.
దంచింది అయిపోయి అయిపోయింది.
ఇదైతే దంచుకున్నా అయిపోయింది. టమాటాలు ఒకటి దంచుకుంటే అయిపోతుంది.
కొత్త కొత్త తినాలి.
వేడి వేడి అన్నం అయింది అనుకో, వేడి వేడి అన్నం ఉన్న టమాటా పచ్చడి అయితే మస్తు ఉంటుంది.
The earth's gentle sigh, a lullaby sung to
ఇది దంచుకుంటే అయిపోతుంది.
sky. Oh, whispering pines,
నన్ను అంత అంటే నాకు వస్తానమాట.
మంట కాదు పోగా.
ఓ నాకు వస్తాను.
టమాటా పచ్చడి అయితే రెడీ అయింది. ఆ పచ్చిమిర్చిని అయితే ఇందులో కలుపుకున్నా. టేస్ట్ చేసి చెప్తాను,
me the language of rustling
గట్టిగా చెప్పు.
మస్తు ఉన్నది.